మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండస్సవితా హేళి తీక్ష్ణాం శర్మిహిరో రవిః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఆరవ రాశి కన్యారాశి. ఈ కన్యారాశికి బుధుడు అధిపతి. బుధుడు బాగాలేడు. ఈ రాశికి గురువు కుజుడు తప్పితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు. దాదాపుగా చెప్పాలంటే పన్నెండు రాశులు కూడా బాగాలేవని చెప్పాలి. మరి ఎందుకంటే పెరుగుట వెరుగుట కొరకే, ధర హెచ్చుట తగ్గు కొరకే తథ్యము సుమతి. డబ్బులు సంపాదించి బాగా సంపాదించామనుకుంటే అవి మొత్తం పోవటానికేట. పెరుగుట విరుగుట కొరకే, ధర హెచ్చుట తగ్గు కొరకే. డబ్బులు పెరిగితే మొత్తం పోవటానికే, ధర హెచ్చుట తగ్గు కొరకే. ఇవాళ బంగారం విపరీతంగా పెరిగింది. ఖచ్చితంగా బంగారం తగ్గుతుంది, ఇది అనుమానం లేదు. జనం విపరీతమైన డబ్బులు సంపాదించి బ్లాకులో పోగు చేసుకొని ఈ డబ్బులు ప్రభుత్వం పట్టుకుంటుందని, బంగారం కొంటే ఎప్పుడైనా చలామణి అవుతుందని బంగారం కొట్ట కొనటానికి అలవాటు పడ్డారు. ఇవాళ లక్ష రూపాయల పైన ఉన్న బంగారం దాదాపు యాభై వేలకు పోతుందేమో నేను చెప్పలేను. అప్పుడు పరిస్థితి ఏంటో చెప్పండి. ఆశకి మితం ఉండాలి. మితిలేని ఆశ చాలా బాధ పెడుతుందట. మరి ఎట్లా ఉంటుందంటే ఎక్కడో పుండుట మామగారు వైద్యంట, ఇట్లా ఉంటుంది. కనపడని రోగాలు, కనపడని బాధలు దురాశ వల్ల భ్రష్టుత్వం పడటం. మరి ఈ బంగారాన్ని గురించి ఏం చెప్పారంటే, స్వర్ణం పవిత్రం అపరం, స్వర్ణం పాప ప్రణాశనం, స్వర్ణం హి శంకరం యస్మాత్ అసశ్చాంతం ప్రయచ్చమే.
బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు, గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పుడు బంగారం దానం ఇవ్వమన్నారు. ఏం దానం ఇస్తారు? మరి ఒక గ్రాము వచ్చి పదమూడు వేలు పద్నాలుగు వేలకు వచ్చింది. మంగళసూత్రం మానుకొని పశువు కొమ్ము కట్టుకునే రోజులు దగ్గరికి వచ్చినాయి బీదవాళ్ళకి. బీదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు బతికే పరిస్థితి పూర్తిగా లేదు. ఈ బంగారం అంతా ఎక్కడికి పోతుంది చూడండి. ఆశకి మితం లేదు. ప్రభుత్వం కూడా ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశ విదేశాలు కూడా బంగారం మీద మోజు పెరిగింది. మన దేశంలో ఉన్నంత బంగారం ఏ దేశంలో లేదు. మరి బంగారం రత్న గర్భ, భారతదేశం అంటే రత్న గర్భ, రత్నాలు బంగారం ఉన్నటువంటి దేశం. కృష్ణదేవరాయల టైంలో రాసులు పోసి రత్నాలు అమ్మారు. ఇప్పటికి కూడా లేకుండా పోలే. కానీ ప్రభుత్వం దాని మీద పరీక్ష చేయట్లే. మరి రౌడీజంగా ఉన్నవాళ్ళు, బలమైన వాళ్ళు, ప్రభుత్వాన్ని ఎదిరించగల వాళ్ళు మరి అమ్ముకుంటున్నారు. మరి ఈ పరిస్థితి మనకి ఎందుకు వస్తుందో మనం ఆలోచించుకోవాలి. ఎవరినో అంటున్నానని కాదు, మన ధనాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి, దొంగల పాలు కాకూడదు. రెండు వందల సంవత్సరాలు మరి ఇంగ్లాండ్ వాళ్ళ పరిపాలనతోటి మనం చాలా బాధలు పడ్డాం. ఎప్పటికైనా జ్ఞానం కలిగి ఉండాలి. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ఇంగ్లాండ్ వాళ్ళు పరిపాలించి మన అందరినీ కూడా చిత్రహింస పెట్టి కనీసం రైల్లో కూడా కింద కూర్చోవాల్సి వచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చునే పరిస్థితి వచ్చినప్పుడు ఎంతో బాధపడి రామ అనే రెండు అక్షరాలతోటి మరి గెలిచారు. మహాత్మా గాంధీ గారు రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం అనేటువంటి నిరాహార దీక్షలతోటి మరి స్వతంత్రం సంపాదించారు. స్వతంత్రం పోయే రోజులు దగ్గరికి వచ్చినాయి. ఎప్పుడూ ఒకటే చెబుతున్నా, నీ తల్లిదండ్రులు నీ తల్లిదండ్రులే, నీ కులం నీ కులమే, నీ కులం ఇంకో కులం అని చెప్పుకుంటావా? కాదండి, నీ మతం వదిలి ఇంకో మతానికి పోతున్నావు కదా, ఆ మతం పిల్లల్ని నువ్వు చేసుకుంటావా?
భ్రష్టుత్వం పట్టే రోజులు వచ్చినాయి. భ్రష్టుత్వం నుంచి తప్పించుకోవాలి అంటే ప్రతి వాళ్ళు కూడా మరి త్రేతాయుగంలో పుట్టినటువంటి రాముణ్ణి, భారతదేశంలో రాముణ్ణి పూజించినటువంటి ఊరు లేదు. మరి ఉత్తరం రాస్తే శ్రీరామ జయమంటున్నాం. మరి దిక్కు లేనటువంటి వాళ్ళు, ఎవరు రక్షింపబడనటువంటి వాళ్ళు శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అంటున్నాం. చైత్రశుద్ధ నవమి రోజు సీతారామ కళ్యాణం చేస్తూ ఉన్నాం. ఏకగ్రీవంగా రామనామం, హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలవు నాస్త్యేవ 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 గతిరన్యధానుంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది షోడశనామాని కలి కల్మషనాశనం. ఈ కలిలో ఉన్నటువంటి విషం అనేది నాశనం అయిపోతుంది. ఈ విషం నుంచి మనం బయటపడాలి. ఇప్పుడున్న పరిస్థితులు ఈ పన్నెండు రాసుల్లో కూడా ఏ రాశి కూడా అన్ని విధాలా బాగున్నది. దేశం సుభిక్షంగా ఉంది. ఈ వర్షాలు లేకుండా పంటలు సరిగ్గా పండుతున్నాయి. ఎంతటి వ్యాపారస్తులైనా సరే నాకు ఏ కష్టం లేదు అని చెప్పే పరిస్థితి ఎవరికైనా ఉన్నదా? ఎవరికి లేదు. ఎందుకు చదువుకున్నావురా అంటే ఉద్యోగం చేయటానికి. ఏ ఉద్యోగం చేస్తావురంటే విదేశాలకు వెళతాను, డబ్బులు బాగా సంపాదిస్తాను. డబ్బుల కంటే జ్ఞానం సంపాదించు, అజ్ఞానం నుంచి జ్ఞానానికి రా. రాముని మించిన దేవుడు లేట. రామానే రెండు అక్షరాలు, నారాయణలో రెండో అక్షరం రా, నమశివాయలో రెండో అక్షరం మా, ఈ రెండు అక్షరాలు రామ. మరి రా అగ్ని బీజం, మా శక్తి బీజం. ఈ రామనామాన్ని పూర్తిగా స్మరించాలి, ఈ రామ భజన చేయాలి. ఒకప్పుడు బాగా చూడండి, తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళ ఇళ్లల్లో ఒక స్తంభం, దీపస్తంభం ఉండేది. దాంట్లో దీపారాధన చేసుకొని చిన్న చిన్న విగ్రహాలు, రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి విగ్రహాలు చక్కా భజన చేసుకుంటూ దేశం తిరిగి అందరూ కలిసి స్వతంత్రం తెచ్చారు. ఇప్పుడు కూడా స్వతంత్రం పోయింది, అస్వతంత్రం వచ్చింది, మన సాంప్రదాయం చేయిపోయింది. మన సాంప్రదాయం నుంచి మనం బాగుపడాలంటే భార్యాభర్తలు కలిసి ఉండాలి. భార్యాభర్తలు కూడా మంచిగా బ్రతకాలి. వాళ్ళిద్దరూ బతుకుతూ తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని, మరి ఎవరికైనా అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టడం గృహస్థ లక్షణం, గృహస్థాశ్రమ ధర్మం.
భగవత్ శక్తి దైవబలం సంపాదిస్తే ఎవరైనా బాగుపడతారు, బాగుంటారు. ఇది బాగా గుర్తించండి. ఈ కన్యారాశి కర్కాటకం, సింహం, కన్యా ఈ మూడు రాశులు కూడా చెప్పాలంటే పూర్తిగా బాగాలేవు. చాలా జాగ్రత్త పడాలి. గురువు ఒక్కడే బాగున్నాడు, కుజుడు ఒక్కడే బాగున్నాడు, వ్యవసాయదారుడు బాగున్నాడు, ఉద్యోగం చేసేవాడు బాగున్నాడు. ఉద్యోగం చేసేవాడికి జీతం వస్తుందో లేదో తెలియదు. ఇప్పుడు ఉద్యోగం చేసేవాడు శాంతం జీతం దాకా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. స్వస్తి.